Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms forty-two, verse one.
ఈరోజు మన ధ్యానం కొరకు నలభై రెండవ కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
As the hart panteth after the water brooks, so panteth my soul after thee, O God.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
Uh, before we see something, many people are asking, how can we get these <laughs> messages?
ఈ కొన్ని సంగతులు మనం ధ్యానం చేయక పూర్వము మరి చాలామంది అడుగుతా ఉన్నారు, ఈ వర్తమానాలు ఇవన్నీ మేము ఎట్లా వినాలి అని.
Because recently some confusion was there.
ఎందుకంటే ఇటీవల కొంత కలవరం ఏర్పడింది.
And so now you can directly, uh, subscribe to my channel, uh, that is John Victor Hebron.
మీరు మీరు నేరుగా John Victor Hebron అనే ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు.
And you can receive every morning six o'clock.
ప్రతి ఉదయం ఆరు గంటలకి ఈ వర్తమానాలు మీరు వినొచ్చు.
Now coming to the verse for our meditation today,
ఇది నాన్న మన ధ్యానం కొరకైన వచనం దగ్గరకు వస్తాం.
in Psalm forty-two, this psalmist begins and ends with hope and dependence on God.
నలభై రెండవ వచనంలో కీర్తనలో ఈ కీర్తన నిరీక్షణతోనూ దేవుని పైన ఆధారపడటం అనే మాటలతో ఆరంభించబడి ముగించబడుతుంది.
His desire for God is like thirst, a vital need, not simply a minor emotion.
దేవుని దేవుని కొరకున్న తన ఆశ ఎట్లా ఆయన వ్యక్తపరుస్తున్నాడంటే ప్రాముఖ్యమైనటువంటిది ఆ నీటితో దప్పికతో అని పోల్చి చెప్తున్నాడు.
Enemy attacks and mocking
శత్రువు దాడి చేస్తున్నాడు, ఎగతాళి చేస్తా ఉన్నాడు.
or grief over being far from home should not override, uh, trust in God's goodness.
లేదా మనం ఎక్కడో ఇంటికి దూరంగా ఉండి ఆ దుఃఖంతో ఉండి అవి ఇవన్నీ కూడా దేవుని పైన నమ్మిక ఉంచకుండా చేయకూడదు మనల్ని.
Hardships naturally tempts us to become bitter and defeatist.
కష్టమైనటువంటి పరిస్థితులు సహజంగానే మన జీవితంలో ఎంతో దుఃఖాన్ని, ఓటమిని తీసుకొని వచ్చే ఉంటాయి.
Instead, we look forward, we should look forward to praising God as our Savior.
దానికి బదులుగా మనము దేవుడిని మన రక్షకుడుగా ఆయనను మనం స్తుతిస్తూ ఉండాలి.
In Psalm forty-two, first five verses records the psalmist's feeling of distance from God.
నలభై రెండో కీర్తన మొదటి ఐదు వచనాల్లో కీర్తనకారుడు దేవునికి ఎంతో దూరంగా ఉన్నాననే భావన వ్యక్తపరుస్తున్నాడు.
Yet he longs to be close to the Lord.
ఆయనను దేవునికి సమీపంగా ఉండాలనే వాంఛ వ్యక్తపరిచాడు.
He thirsts for God
దేవుని కొరకు ఆయన దప్పిగని ఉన్నానంటాడు.
and he is By the taunts he is subjected from his foes.
అంటే తన యొక్క శత్రువుల యొ- నుండి ఆయన ఏదైతే ఆ ఎదుర్కొంటున్నాడో ఆ యొక్క శ్రమ, ఆ బాధలు వ్యక్తపరుస్తున్నాడు.
He recalls the former days when he led a jubilant procession to Jerusalem to observe a festival.
పూర్వ దినాల్లో ఎంతో సంతోషంగా యెరూషలేమునకు వస్తూ అక్కడ పండుగలు ఆచరించి ఆ దినాలు, పూర్వ దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
And he urges himself to hope in God because he will praise him again.
మరలా దేవుని నేను స్తుతిస్తాను అనేటువంటి నిరీక్షణ కలిగిన వాడుగా చెప్తున్నాడు.
Who is the author of forty-two is not that much clear.
నలభై రెండవ కీర్తన రాసిన ఎవరో అంత స్పష్టంగా మనకు లేదు.
Although the author may have been a worship leader in the sanctuary, forty-two four.
బహుశా నలభై రెండవ కీర్తన నాలుగవ వచనం ప్రకారము దేవుని పరిశుద్ధాలయంలో ఈ ఆరాధన క్రమాన్ని నడిపించేవాడై ఉండొచ్చు.
Uh, the text refers to the sons of Korah,
ఇక్కడ ఈ భాగము కోరహు కుమారులుగా చెప్పబడింది.
likely meaning descendants. The meaning is descendants of a group spared from their family's destruction after the Exodus.
ఎందుకంటే నిర్గమమైన తర్వాత ఆ కుటుంబము మరి నశించిపోతా ఉన్నప్పుడు వీళ్ళు కొంత ఆ, తప్పించబడ్డవారు, మిగిలిన వారు రాసినట్టుగా కనబడతా ఉంది.
Yeah, that is what we read in Numbers chapter twenty-six, verses nine to eleven.
ఇది సంఖ్యాకాండం ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాల్లో చదవచ్చు.
Whether the sons of Korah wrote these psalms associated with them, or the psalms written by for, uh, uh, maybe they are written for them to perform, it is uncertain.
ఒకవేళ కోరహు కుమారులు ఏమైనా రాసిందా లేకపోతే వాళ్ళకి సంబంధించి రాయబడినటువంటి విషయాల అవి ఖచ్చితంగా మనం చెప్పడానికి లేదు.
But the psalm expresses intense desire to know God intimately.
అయితే ఈ కీర్తన ఒక వ్యక్తి దేవుణ్ణి ఎంతో సమీపంగా ఎరగాలనే వాంఛ కలిగిన వాడుగా చెప్తా ఉంది.
The psalmist compares his thirst for God to a deer's thirst for flowing water.
కీర్తనకారుడు దేవుని కొరకై ఆయన ఏ విధంగా తృష్ణగా ఉన్నాడో అనే దాన్ని ఒక దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా తను ఆశపడుతున్నట్టు వ్యక్తపరిచాడు.
The Hebrew term translated pant or panting implies an intense experience.
ఆశపడుట అనేటువంటి ఈ మాటకి హెబ్రీ పదంలో అది ఎంతో తీవ్రంగా ఆయనను కావాలి వాంఛిస్తున్నట్టుగా అర్థమిచ్చేది ఉంది.
Mm. This is not simple thirst, but rather a desperate need for something vital.
ఇది మామూలు దప్పిక ఏదో కాదు, కానీ చాలా ప్రాముఖ్యమైనటువంటి విధానంలో ఒక తీరనిటువంటి ఒక దాహం గురించి మాట్లాడుతున్నాం.
Perhaps the land was experiencing a drought.
బహుశా ఆ దేశంలో అంతా కరువు ఉండొచ్చేమో.
And Joel one twenty refers to animals panting because the water brooks have dried up.
యోవేలు గ్రంథం ఒకటి ఇరవైలో ఆ ప్రవక్త ఆ జంతువులు ఇవన్నీ కూడా అక్కడ కరువు వచ్చిన కారణాన్ని బట్టి అవి ఆకలి దప్పికతో అలమటించిపోతున్న దృశ్యాన్ని చెప్తున్నాడు.
Animals. The, the brooks are dried up.
ఆ అక్కడ ఉన్నటువంటి ఆ వాగులన్నీ కూడా ఎండిపోయిన స్థితిని గురించి.
Anyone who has been outdoors for a long on an extremely hot summer day knows how thirsty he becomes and how he wants to hydrate.
ఎవరైనా కానీ చూడండి, దూ ఇంటికి ఎక్కడో దూరంగా ఉన్నారో, ఎండిపోయిన ఎడారి ప్రాంతము, మంచి బాగా ఎండలు ఉన్నటువంటి ఆ దినాల్లో వారు దాహము దప్పికొని శరీరంలో నీరంతా కూడా ఆవిరైపోయినటువంటి స్థితిలో ఉన్నవారు.
Hot summer day. He finds a drink of cold water very refreshing.
చూడండి, ఒక చల్లని నీళ్లు కానీ దొరికినాయి అనుకోండి, ఎంతో నూతన పరిచయ, తాజా పరిచయగా ఉంటాయి.
So the Bible commends those who hunger for thirst uh, uh, for righteousness.
కాబట్టి బైబిల్ ఎవరైతే నీతి కొరకై దప్పికొని ఉన్నారో అది దాని గురించి మాట్లాడుతూ ఉంది.
In Beatitudes, Jesus uh, promised
కాబట్టి ధన్యతలు గురించి చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అక్కడ వాగ్దానం చేసి చెప్పినాడు.
in Matthew five six, blessed are those who hunger and thirst for righteousness, for they shall be satisfied.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనం, నీతి కొరకు ఆకలి దప్పిక గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
Jesus spoke of thirst that only he can quench.
యేసు ప్రభు వారు ఏ దప్పిక గురించి ఆయన మాత్రమే తీర్చగలగాడు ఆ దప్పిక, అది మాట్లాడుతున్నాడు ఆయన.
That is John four thirteen and fourteen, when he was speaking to the Samaritan woman.
అది యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో సమరయ స్త్రీతో మాట్లాడుతున్న ఆ సందర్భం.
I want to bring before you four important things.
ఇక్కడ నాలుగు ప్రాముఖ్యమైన సంగతులని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను.
Number one, seek God with everything you have got.
మొదటిది చూడండి, నీ దగ్గర ఉన్న అంతటితో సమస్తముతో కూడా నువ్వు దేవుని వెతకాలి.
The author begins by stating how much he longs for God in verse one.
మొదటి వచనంలో ఈ గ్రంథకర్త దేవుని కొరకే ఎంతగా ఆయన తృష్ణగొని ఉన్నాడో, ఆశపడుతున్నాడో చెప్తున్నాడు.
As a deer pants for flowing streams, so pants my soul for you, O God.
దప్పి నీటి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్టు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది.
Deer are fun to watch.
చూడండి,
To watch them, they may be fun to us.
చూడండి ఆ దుప్పిని మనం చూస్తే చూడండి మనకి ఎంతో సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటుంది.
Deer, deers. There is something about them that makes us stop what we are doing and just stare.
ఇక్కడ
Sometimes they will be doing something.
చూడండి, కొన్నిసార్లు అవి ఏదో చేస్తూ ఉంటే
See, now, now not watching, we have to stare at them what they will do.
ఇప్పుడు కేవలం చూడడం మాత్రమే కాదు, కానీ అవి ఏమి చేస్తున్నా ఏమి చేయబోతున్నాయో చూడాలని ఆశపడతా ఉంటాం.
There are three, at least, there are at least three reasons that deer are drawn to water.
ఇక్కడ దుప్పి నీటి దగ్గరికి వెళ్ళడానికి మూడు కారణాలు మనం చూడొచ్చు.
One is satisfaction.
ఒకటి తృప్తి కొరకు.
When a deer is thirsty, he will run full speed until he finds some water and they will plunge his face into the cool stream.
దుప్పి దుప్పి ఆ నీటితో దాహం తీర్చుకోవడానికి ఆ అక్కర్లో ఉన్నప్పుడు చాలా వేగంగా పరిగెత్తుకొని పోయి దానికి నీరు దొరికేంత వరకు ఆ చోటికి అది పరిగెత్తుకొనే పోతుంది. తర్వాత నీళ్లు కనబడగానే తన తల అంతా కూడా చల్లని నీటిలో పెట్టి అది సేద తీరుతుంది.
And it will forget everything else around him.
ఇక చుట్టూ ఉన్నది అంతా మర్చిపోతుంది.
This is unusual for deer because they are normally very alert and cautious.
ఇది దుప్పి మాటకు వస్తే అసాధారణమైంది. ఎందుకంటే సాధారణంగా ఈ దుప్పి అనేది చాలా చురుకుగా ఉంటుంది, చాలా మెలకువ కలిగి ఉంటుంది.
But they will do almost anything to quench their thirst.
అయితే ఆ దప్పిక దాహం తీర్చుకోవడానికి ఏమైనా చేస్తావు.
During a time of drought, deer will alter their daily routine to make sure they can find water.
మరి కరువు ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో దుప్పి ఆ, ఏదైనా చేసి ప్రయత్నాలు చేసి ఆ దాహం తీర్చుకునేటువంటి విధానాన్ని కనిపెట్టుకుంటుంది.
Ah. So first, satisfaction.
మొదటిది తృప్తి కొరకు.
Secondly, for soothing.
రెండవది చూడండి, దానికి ఆ, కొంత ఆ, నిమ్మలత్వం ఇవ్వడానికి.
Uh, deer also loves water because it is very soothing to them.
దప్ దుప్పి ఈ నీటి కొరకే ఆశపడడానికి కారణము దానికి కొంత శాంతినిచ్చేదిగా కూడా ఉంటుంది, ఉపశమనం ఇచ్చేదిగా కూడా ఉంటుంది.
Upashamanam. With limited sweat glands, water provides a way for them to cool off quickly because through the glands, the whole body will be cooled.
చూడండి, దానికి ఉన్నటువంటి ఆ చెమట గ్రంథులు ఉంటాయి కదా, వాటి ద్వారా వచ్చే స్రవించే ఆ యొక్క చెమట ద్వారా కొంత శరీరం చల్లబడుతుంది దానికి.
And an injured deer also uses water to cleanse his wounds.
ఆ దెబ్బతిన్నటువంటి గాయాల పాలైన దుప్పి కూడా ఆ గాయములు కడగబడాలని ఆశపడతా ఉంటుంది నీటి ద్వారా.
Uh, so it is soothing.
అది ఉపశమనం ఇచ్చేదిగా ఉంటుంది.
And thirdly, for safety.
మూడవది ఇది దాని సురక్షిత కొరకై.
Because deer don't like to leave their territory, but when trouble comes, they wade into water to trick their pursuer. Somebody is after it, it will jump into the water and go forward
దుప్పి దుప్పి ఏదైనా దాన్ని తరుముతా ఉంది, వెంటాడుతుందంటే దాన్ని తప్పించుకోవడానికి దుప్పి వెంటనే నీళ్ల దగ్గర పరిగెత్తుకొని పోయి వాటి గమనిక మళ్లించేస్తుంటుంది.
for their safety.
వా- అది కొంచెం సు- భద్రంగా ఉండడానికి.
Though they are not good swimmers,
అవి అంత మంచిగా ఈత కొట్టకపోయినా,
though don't really, they don't really like going into the water, but because of that uh, danger, yes, they will jump.
నీళ్ళలోకి పోవడం వాడికి అంత ఇష్టం లేకపోయినా ప్రమాదం పొంచి ఉన్న కారణాన్ని బట్టి ఆ నీళ్లలోనికి వెళ్ళిపోతాయి.
Ah, like us, they don't always like coming out in places they have never been before. They don't want to leave their comfort zone generally.
మనలాగనే సాధారణంగా అవి కూడా వాటికి ఉన్నటువంటి ఆ సుఖమైనటువంటి ఆ ప్రదేశాలు, ఆ సౌఖ్యంగా ఉన్న ప్రదేశాలు విడిచిపెట్టడం ఇష్టం ఉండదు వాటికి.
But they know that it is ultimately good for them because sometimes it is the only way to survive.
కానీ అవి ఆ పరిస్థితులు అది చేయడమే వాటికి క్షేమం. ఎందుకంటే వాళ్ళు సురక్షితంగా ఉండాలంటే కొన్నిసార్లు అట్లాంటి పరిస్థితికి వెళ్ళవలసి వస్తుంది.
This morning, does your soul pant for God?
ఈ ఉదయకాలము నీ ఆత్మ కూడా దప్పికొని ఉందా?
Prana.
నీ ప్రాణము దప్పికొని ఉందా?
Verse two tells us that he is like a dehydrated deer.
రెండో వచనంలో ఏమని రాయబడిందంటే, ఒక దుప్పి తృష్ణగొనినటువంటిది, అంటే నీరు కొ- నీటి కొరకే తృష్ణగొనినట్టుగా చెప్తున్నాడు.
Ah, he is comparing himself with that thirsty deer.
తను తాను ఆ దప్పిగొనినటువంటి దుప్పితో పోల్చుకొని చెప్తున్నాడు.
My soul thirsts for God, for the living God.
నా ప్రాణము దేవుని కొరకు, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
In a similar way, we are to go to God for satisfaction,
అదే రీతిగా మనం కూడా మన సంతృప్తి కొరకై దేవుని దగ్గరికి వెళ్ళాలి, మనం ఉపశమనం పొందడానికి వెళ్ళాలి, మన యొక్క క్షేమం కొరకై వెళ్ళాలి.
for our soothing, for our safety. Thirst must be satisfied or we will die.
చూడండి, ఆ దప్పిక అనేది తీరాలి, లేకపోతే మనం చనిపోతాం.
Have you ever been that thirsty spiritually?
ఎప్పుడైనా ఆత్మీయంగా నువ్వు దప్పిగొన్న స్థితిలోకి వచ్చావా?
Does your soul pant for God?
నీ ప్రాణము దేవుని కొరకు తృష్ణగొని ఉందా?
Just as the deer knows instinctively where to find water, where it when it is thirsty, so too we must seek him in everything we have got.
ఏ విధంగా అయితే దప్పిక తీర్చుకునేదానికి, దాహం తీర్చుకునేదానికి మార్గాలు వెతుక్కుంటూ వెళ్తుందో ఈ దుప్పి, అట్లాగే మనం ఎక్కడ దాహం తీరబడుతుందో తీరుతుందో అది మనం కనుగొని వెళ్ళాలి.
Later you can read Psalm one nineteen, one thirty-one,
నూట పంతొమ్మిది నూట ముప్పై ఒకటో వచనం మీరు తర్వాత చదవండి.
Isaiah twenty-six nine.
యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది ఆరు.
So while we have been made to thirst for God,
మనం దేవుని కొరకై తృష్ణగొని ఉన్నప్పుడు
and not everyone comes to Him to have the thirst quenched.
చూడండి, అందరూ కూడా దాహం తీర్చుకునేదానికి ఆయన దగ్గరికి రారు.
Some people, they will go to the broken cisterns as we read in Jeremiah two thirteen.
కొంతమంది ఏమో బద్దలైపోయి నీళ్లు నిలవని తొట్ల దగ్గర యిర్మీయా గ్రంథంలో రాయబడినట్లుగా అక్కడికి వెళ్తారు.
Don't go there.
అట్లాంటి ప్రదేశాలు వెళ్ళొద్దు.
And the second thing what we want to see is, be honest when you can't.
మనం చూడాలనుకున్న రెండవ సంగతి, మరి నీ వల్ల కానప్పుడు, చేతగానప్పుడు నువ్వు నమ్ యథార్థంగా ఉండాలి.
The first step is, seek God with everything you have got,
మొదటి మెట్టు ఏమిటి? కాబట్టి నీకున్న సమస్తం అంతటితో కూడా దేవుని వెతకాల, నీ యొక్క పూర్ణ బలంతో.
with all your strength. And secondly, be honest when you can't.
రెండవది, కాబట్టి నీకు ఎప్పుడైతే నీ వల్ల కాదో నువ్వు యథార్థంగా ఉండాలి.
The spiritual life is not always smooth sailing.
ఆత్మీయ జీవితం ఎప్పుడు కూడా సౌఖ్యంగా సజావుగా సాగిపోయేది కాదు.
There are seasons in life when we are hurting.
జీవితంలో కొన్ని కొన్ని గాయపరచబడేటువంటి సందర్భాలు వస్తాయి.
There are times when we wonder why God seems so far away.
ఎందుకు దేవుడు నాకు దూరంగా ఉన్నాడా అనేటువంటి ఆ పరిస్థితులు కూడా వస్తాయి.
A deer loves to find water and quench its thirst, but sometimes it gets into some trouble as well.
దుప్పి నీటి కొరకై అది వాంఛిస్తూ ఎట్లయినా దప్పి తీర్చుకోవాలని ఆరాటపడతాడు. కానీ కొన్నిసార్లు అవి కొన్ని ప్రమాదాలకి గురవుతూ ఉంటుంది.
Do you feel like you are stumbling spiritually?
ఆత్మీయంగా నీవు తొట్టుబాటు పడ్డావు అనేటువంటి అనుభవం ఏమైనా ఉందా?
Any tremors rocking your life?
నీ జీవితంలో ఏమైనా భయాందోళన కలిగించే పరిస్థితులు ఉన్నాయా?
Do you have a hard time swallowing the things that have come your way?
కాబట్టి నీ జీవితంలో ఏమైనా కష్ట పరిస్థితులు ఎదురైనా?
Do you know verse three says the same thing?
మూడో వచనం అదే చెప్తుంది కదా.
What the psalmist is writing?
కీర్తనకారుడు ఏమని రాస్తున్నాడు?
My tears have been my food day and night.
రాత్రింపగలు నా కన్నీళ్లు నాకు అన్నపానంలో.
What does it mean?
దీని అర్థం ఏమిటి
He is filled with internal anxiety.
అంటే ఆంతర్యంలో ఎంతో ఆందోళన, ఆతృతతో ఉన్నాడు.
And not only that, what more he wrote?
అంతేకాదు ఇంకేం రాస్తున్నాడు?
While they say to me all the day long, where is your God?
వాళ్ళు దినమెల్లని దేవుడు ఏమాయనని నాతో అంటున్నాను.
What does it mean?
దీని అర్థం ఏమిటి అంటే బయట నుండి దాడి జరుగుతుంది.
External attacks. So internal anxiety is there, external attacks are there.
అంతరంగంలో ఆందోళన ఉంది, వెలుపటి నుండి ఆయన మీద దాడులు జరుగుతుంది.
His appetite has vanquished because of all his afflictions.
కానీ ఈయన పొందిన ఈ బాధలు వీటన్నిటి బట్టి ఆకలి లేకపోకుండా పోయింది ఆయనకి.
So sometimes it happens like that.
కొన్నిసార్లు అట్లా జరుగుతుంది.
His only source of nutrition is the salt from his own tears.
చూడండి, తనకు ఉన్నటువంటి పోషణకి ఏమైనా ఉందా, ఆధారం ఏముంది?
కన్నీరు తాగుతున్నాడు.
తన కన్నీళ్లే తాగుతున్నాడు అంతే.
That was his condition.
అదే ఆయన పరిస్థితి.
But drop down to verse seven.
అయితే ఏడో వచనానికి వస్తే,
Deep calls to deep at the roar of your waterfalls. All your breakers and your waves have gone over me.
నీ జల ప్రవాహ ధారల ధ్వని విని కరడు కరడను పిలుచున్నది, నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లిపోయి ఉన్నవి.
He feels like he is drowning.
అంటే ఈయన మునిగిపోతున్నట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు.
Yeah, Jonah prophet quotes the same verse when he is in the belly of the great fish.
ప్రవక్త అయినటువంటి యోనా గొప్ప మత్స్యం కడుపులో ఉన్నప్పుడు ఈ మాటలు ఉపయోగించారు తొమ్మిది పది వచనాల్లో.
In verses nine and ten, he wonders if God has somehow misplaced him.
ఒకవేళ దేవుడు అతన్ని వేరే ప్రాంతంలో పెట్టాడేమో ఆశ్చర్యపోతున్నాడు.
He is so down that he feels like he is dying.
ఎంతో కృంగిపోయి ఉన్నాడు ఆయన. ఆయన ఇంకా నేను చావే శరణ్యం అన్నట్టుగా అనిపిస్తుంది ఆయనకు.
And do you feel, ever feel abandoned or discouraged like that?
ఆ విధంగా ఎప్పుడైనా నువ్వు విడనాడబడిన వాడుగా ఎంతో నిరుత్సాహ కృంగిపోయిన స్థితిలోనికి వచ్చావా?
A key part of the process of defeating depression is to be honest when you are hurting.
చూడండి, ఈ ఓటమి పాలైపోయి కృంగిపోయిన దానికి ఆ ఒక
Wh- When you are hurting, be honest.
నీవు ఎప్పుడైతే గాయపరచబడుతున్నావో నువ్వు యథార్థంగా ఉండాలి.
And you have to confess it.
అంటే నువ్వు దాన్ని ఒప్పుకోవాలి.
You can be real before God and you can be yourself in the church.
దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఉన్నది ఉన్నట్టుగా వాస్తవంగానే ఉండాలి. అట్లా సంఘంలో కూడా నువ్వు యథార్థంగా ఉండాలి.
No covering.
కాబట్టి ఏమి కప్పిపుచ్చుకునేది ఉండకూడదు.
You don't have to fake it here.
కాబట్టి ఇక్కడ నువ్వు ఏది కూడా దానికి దాచ దాచవలసిన అవసరం ఏమి లేదు.
Da- దాచక్కర్లా. And thirdly, the third thing what I want to share,
మూడోది నేను చెప్పాలనుకున్న మూడవ సంగతి,
tell yourself the truth.
కాబట్టి నీకు నీవుగా సత్యం చెప్పాలి.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
Seek God with everything you have got and be honest when you can't.
కాబట్టి నీకున్న సమస్తముతో కూడా పూర్ణ బలంతో నువ్వు దేవుణ్ణి వెతకాలి. నీ జీవితంలో యథార్థంగా ఉండాలి.
Thirdly, yeah, to tell yourself the truth.
మూడవది, నీకు నీవుగా సత్యం చెప్పుకోవాలి.
Look at verses four and six.
నాలుగు ఆరు వచనాల వైపు చూడండి.
When you are in the pits and you feel like there is no way out,
నీవు దిగజారిపోయిన స్థితిలో ఉన్నా, నేను తప్పించుకున్నటువంటి మార్గం లేదనిపించినప్పుడు,
then resolve to remember what is true.
కాబట్టి ఏది సత్యమో జ్ఞాపకం చేసుకోవడానికి తీర్మానం చేసుకో.
Jeremiah went through this cycle in the book of Lamentations.
విలాప వాక్యముల గ్రంథంలో యిర్మీయా ఈ ప్రక్రియలు గుండా వెళ్ళినాడు ఆయన.
He was filled with why, why questions.
ఎందుకు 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 అనేటువంటి ప్రశ్నలు ఉండినాయి ఆయనకి. ఎప్పుడు
He listed his grievances before God.
దేవుని యొద్దకి వచ్చి తన యొక్క ఆర్తనాదాలు అన్నీ కూడా చెప్తున్నా, అర్జీలు పెట్టాడు.
When he is finished, he told himself the truth.
కాబట్టి ఆయన ముగించినప్పుడు సత్యాన్ని చెప్పినాడు.
Later read Lamentations three nineteen to twenty-three.
విలాప వాక్యం గ్రంథం మూడు పంతొమ్మిది నుండి ఇరవై మూడు వచనాల తర్వాత చదవండి.
Fourthly and finally, decide to trust God.
నాలుగవది ఆఖరిది, దేవుని యందు నమ్మిక ఉంచడానికి తీర్మానం చేసుకో.
Do you ever talk to yourself?
ఎప్పుడైనా నీకు నీవుగా మాట్లాడుకున్నావా?
Sometimes it is the only way to have an intelligent conversation, right?
కొన్నిసార్లు తెలివిగా మాట్లాడుకున్నటువంటి పద్ధతి ఇది.
Talk to yourself.
నీతో మాట్లాడుకో.
The author talks to God and he talks to himself.
రచయిత దేవునితో మాట్లాడుతున్నాడు, తనతో మాట్లాడుకుంటున్నాడు.
He makes the decision to put his hope in God.
కాబట్టి తను దేవుని ఎదుట బాహాటంగా ఉన్నది ఉన్నట్టుగా ఉంటానని తీర్మానం చేసుకున్నాడు.
And this is a courageous step to take.
ఇది ధైర్యంగా తీసుకున్న నిర్ణయం ఇది.
In such a situation also, putting hope in God is the courageous step.
ఇలాంటి పరిస్థితిలో కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచడం అనేది ఇది ధైర్యంగా నువ్వు తీసుకున్న నిర్ణయం.
And are you willing to wait for God to do His work even when you wonder if you will make it through the day or not?
దేవుడు ఈ ఈ దినం ఇది జరుగుతుందో లేదో అనే పరిస్థితిలో కూడా దేవుడు చేయగలడు, దేవుడు ఈ కార్యం చేస్తాడని నువ్వు నమ్ముతావా?
Can you choose to praise Him even when your problems are piling up?
ఇంకా నీ సమస్యలు పెరిగిపోతున్నా కానీ దేవుని స్తుతించాలనేటువంటి తీర్మానానికి వస్తావా?
What the psalmist is writing?
కీర్తనకారుడు ఏమని రాస్తున్నాడు?
He is telling his, to his own self, listen, I am going to praise God even though I don't feel like it.
తనతో చెప్పుకుంటున్నాడు ఆయన, విను, నేను ఆ విధంగా లేకపోయినా నేనే కానీ నేను దేవుని స్తుతిస్తానంటాడు.
I am going to trust His character.
కాబట్టి ఆయన గుణ లక్షణాల యందు నమ్మిక ఉంచుతాను.
He is God, I am not God.
ఆయన దేవుడు, నేను కాదు.
Since God is for me, who can be against me?
దేవుడు నాకుండగా, నా పక్షంగా ఉండగా నాకు విరోధి ఎవరు?
He loves me.
ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు.
Therefore, I can trust Him to do what is right.
కాబట్టి ఏది సరి అయినదో అది చేయడాన్ని నేను ఆయన నమ్మిక ఉంచుతాను.
Oh, we don't have to wait until everything is perfectly figured out.
అంతా కూడా పరిపూర్ణంగా జరిగేంత వరకు మనమేమి మరి వేచి ఉండేటువంటి పరిస్థితి ఏం లేదు.
We, uh, but before, see, even before that move, go forward with faith.
అంతకుముందు కూడా నువ్వు అలాంటి పరిస్థితులు ఉన్న విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి.
Oh, may God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగా.
Let us pray.
ప్రార్థన చేసుకో.
Loving Heavenly Father, O Lord, we thank Thee for the desire in the heart of the psalmist.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కీర్తనకారుడి హృదయంలో ఉన్న వాంఛను బట్టి వందనాలు.
As the deer, as the hart panteth for the brook of water,
ప్రభా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా తను కూడా నీ కొరకే ఆశపడుతున్నాడు.
he is also, O Lord, panting for Thee, for his satisfaction, for his soothing, and for his safety.
ప్రభా, తను తృప్తి పడాలని ప్రభు ఉపశమనం కొరకై, తన యొక్క భద్రత కొరకై నీ వైపు
O Lord, he was going through so many turmoils.
ప్రభా మన జీవితంలో ఎన్నో కష్టాలు గుండా వెళ్తున్నాడు.
Even we also.
మేము కూడా అంతే,
Many times as your children, we will be facing through so many difficult situations.
అనేక పర్యాలు నీ పిల్లలంగా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నాము.
Oh, will this day end safely? There will be a big question.
ఈరోజు ఏమైనా సురక్షితంగా ఉంటుందా, క్షేమంగా గడుస్తుందా అనేటువంటి ప్రశ్నే.
But, O Lord, help us to believe in you.
అయితే ప్రభా, నీ యందు నమ్మిక ఉంచడానికి సహాయం చేయి.
You are our satisfaction.
నీవే మా సంతృప్తి ఉన్నావు ప్రభా, నీవే మాకు భద్రత, నీవు మా కాపరివి ప్రభా, నీవు మమ్మల్ని ఆదుకునేవాడివి
You are our security. You are our shepherd. You are our sustenance. Lord, we thank you because, O Lord, you are an all-powerful God.
ప్రభా, నీవు సర్వశక్తిమంతుడు, వందనాలు చెల్లిస్తున్నావు.
Our dear ones, O Lord, if they are thirsty for anything, O Lord, meet their need.
మా ప్రియులు ఏ విషయం గురించి అయినా కానీ దాహం కొని ఉంటే అక్కర తీర్చండి
O Lord, create a new desire in our heart to be after you.
ప్రభా. మా హృదయంలో మీ కొరకే తృష్ణగొని ఉండేటువంటి ఆ వాంఛను పుట్టించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.